IIT Ramaiah at the 100, CM చెప్పినా సీట్ ఇచ్చేవారు కాదు. మరి తెలంగాణలో విద్యారంగంలో చుక్కారామయ్య ఒక స్ఫూర్తిదాయక వ్యక్తి, ఒక బ్రాండ్. 1925 నవంబర్ 20న జనగామ జిల్లా గూడూరులో జన్మించారు. ఉపాధ్యాయుడిగా కెరీర్ ప్రారంభించి కళాశాల ప్రిన్సిపల్గా పదవీ విరమణ చేశారు. తర్వాత హైదరాబాద్లో IIT coaching centre స్థాపించారు. సీఎం స్థాయి వ్యక్తులు రిఫర్ చేసిన సీటు ఇచ్చేవారు కాదని స్వయంగా చంద్రబాబు నాయుడు ఒకసారి చెప్పారు. రామయ్య ఉమ్మడి ఏపీలో ఎమ్మెల్సీగాను సేవలు అందించారు. ఇవాళ 100వ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. మరి చుక్కా రామయ్య గారికి, మరి ఆల్రెడీ గురువు గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా కొంతకాలం బతకాల ఆయన, ఇప్పటికీ వాకింగ్ చేస్తూనే ఉంటారు. నేను అందెశ్రీ గారు చాలాసార్లు పోయినాం. ఆయన కిందనే కూర్చుంటాడు, కిందనే పండుకుంటాడు. మేము కూడా కిందనే కూర్చున్నాం. చాలాసేపు బ్రహ్మాండంగా డిస్కషన్ చేసినాం. ఆయన చాలా మంచిగా హెల్తీగా ఉన్నప్పుడు వాస్తవానికి నిజంగా నేను రెగ్యులర్గా నాకు వాకింగ్లో, క్యాంపస్లో వాకింగ్లో రెగ్యులర్గా కలుస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు మేము దండం పెట్టుకుంటూ ఉంటాం. చాలా గొప్ప మానవతావాది, అద్భుతమైనటువంటి సేవా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా IITని అద్భుతంగా తీర్చిదిద్ది ఒక రేంజ్లో ఒక పేరు సంపాదించుకొని ఎంతోమంది నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇచ్చినటువంటి వ్యక్తికి హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు VKR TV ప్రజా అసెంబ్లీ తరఫున, మీ అందరి తరఫున కూడా.